హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సండే అమావాస్య వచ్చింది. ఈరోజు ఈ చాలా ఇంపార్టెంట్ పనులు మేము చేసాము. అవి ఏం పనులు అనేది మీకు చూపిస్తాను. సండే రోజు అమావాస్య కాబట్టి ఇంకా పొద్దున్నే లేచి ఇద్దరము తలస్నానము అది చేసేసి పూజ చేసుకున్నాము ఇంట్లో. నాకు ప్రతిరోజు పూజకైతే ఒక 2 అవర్స్ టైం పడుతుంది. ఎందుకంటే ఇంకా మేము పూలు కోసుకురావడం, పూజ సామాన్ అంతా నేనే క్లీన్ చేసుకుంటాను. పూజ సామాన్ అంతా క్లీన్ చేసుకొని, పూజ మందిరం అంతా మళ్ళీ క్లీన్ చేసేసుకొని, నిన్నటి పూలన్నీ తీసేసి, దీపాలు అన్నీ దేవునికి సంబంధించిన సామాన్లంతా క్లీన్ చేసుకొని, అవి మళ్ళీ అన్నీ చేసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టుకొని, టిష్యూ పేపర్ తీసుకొని అన్నీ నీట్గా తుడిచి పెట్టి అప్పుడు దీపం పెడతాము. ఈరోజు అమావాస్య కాబట్టి ఒక బూడిద గుమ్మడికాయని కర్పూరం పెట్టి దానిపైన అలా ఇంటి గుమ్మం చుట్టూరు clock wise anti clock wise తిప్పేసి అక్కడ కొట్టేస్తాము. లేదంటే నైఫ్తో కోసేసి అలాగా పసుపు ఒక చెక్కకి, కుంకుమ ఒక చెక్కకి రాసేసి అక్కడ పెట్టేసాము. అలా పెట్టడం వల్ల ఇంటికి ఉన్న నరదృష్టి అంతా పోతుంది అని చెప్పి అలా చేస్తూ ఉంటాము. ఎవ్రీ అమావాస్యకి ఇలా చేస్తాము. అమావాస్య రోజు చనిపోయిన పెద్దలకి తర్పణ వదిలితే మంచిది అని అంటారు. కాబట్టి మా వారు తన ఫ్రెండు బ్రాహ్మిను ఆయన వచ్చి, ఇవాళ అమావాస్య కదండి, పెద్దవాళ్ళకి, తండ్రులకి, తాతలకి అందరికీ తర్పణ వదిలేస్తే మంచిది అని చెప్పి అంటే, ఇంకా అక్కడ అతన్ని తీసుకొని వచ్చి మా వారు కూర్చొని అలాగా అమ్మ నాన్నకి, తాతలకి, ముత్తాతలకి, నానమ్మకి, వాళ్ళ అత్తమ్మకి అలాగా 3 తరాల వాళ్ళకి ఈయన మంత్రాలు చెప్పించేసి, నువ్వులు ఇలా తంబు ఉల్టా తెప్పించి నువ్వులతో తర్పణ వదిలించారు. ఇలా వదిలిస్తే వాళ్ళ పైనున్న వాళ్ళ ఆత్మ శాంతిస్తుంది అని అంటారు. సంవత్సరానికి ఒక్కసారి చేసేది సంవత్సరీకము. కానీ ప్రతి అమావాస్యకు ఇలాగ చేస్తే మంచిది అని అంటే, మేము ఇప్పుడు మా అత్తమ్మ మామయ్య వాళ్ళు పోయి ఒక 2 ఇయర్స్ అవుతుంది రీసెంట్గానే. కాబట్టి మేము ఇండియాలో ఉన్నప్పుడు ఇది థర్డ్ టైము ఇలాగా చేసాము. ఫస్ట్ టైము సంవత్సరీకానికి పంతులు వచ్చి అలా చేశారు. రెండోసారి ఒక శివాలయంకి వెళ్ళారు వీళ్ళిద్దరు, ఈయన ఆయన ఫ్రెండు. శివాలయంకి వెళ్ళి అక్కడ తర్పణ వదిలారు పెద్దలకి. మళ్ళీ ఇవాళ మంచి రోజు, ఆషాఢ అమావాస్య కాబట్టి మంచిది అని చెప్పి ఈరోజు ఇంట్లో ఇక్కడ తర్పణ వదిలేసాము. ఇవాళ అన్నము పప్పు వండి నెయ్యి వేసి కలిపి బయట కాకికి పెట్టించాము ఈయన చేత. ఇంక మీదట మేము ఇండియాలో ఉంటే ఇలాగే ఎవ్రీ మంత్ అమావాస్య రోజు అలాగా తర్పణ వదలాలి అని అనుకున్నాము. ఇంకా ఇవాళ ఫ్రెండ్షిప్ డే కాబట్టి మా ఫ్రెండ్స్ అందరం ఒకసారి కలిసి ఇలాగా పిక్స్ దిగాము. అందరికీ happy friendship day, belated happy friendship day. ఇంకా మేమిద్దరము, నాకు మా వారు బెస్ట్ ఫ్రెండ్, మా వారికి నేను బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి ఇద్దరం కలిసి ఇవాళ లంచ్కి హోటల్కి వెళ్దాము అని చెప్పి అనుకున్నాము. ప్యూర్ వెజిటేరియన్ లంచేను. ఇంకా ఏది బాగుంటుంది అంటే మా వారు నీకు ఫెస్టివల్ భోజనం తినాలని ఉంటే సుబ్బయ్య గారి హోటల్కి వెళ్దాము అని చెప్పి అక్కడికి వెళ్ళిపోయాము. ఇంకా అక్కడి నుంచి బయటకు వచ్చేసి కొంచెం షాపింగ్ ఉంటే అది చూసుకొని ఈవినింగ్ ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చేసేటప్పటికి ఈవినింగ్ నైట్ 9 అయిపోయింది. ఇంకా 9కి అందరూ ఫ్రెండ్స్ గార్డెన్లో ఉన్నామని ఫోన్ చేశారు. అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళే అక్కడ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఫొటోస్ దిగాము. ఈ అమ్మాయి డైలీ మా ఇంటి ముందు వాకింగ్ చేస్తూ ఉంటుంది. ఇంకా నాకు బాగా ఫ్రెండ్, తను కూడా ఫోటో దిగింది. ఇంక ఇక్కడి నుంచి అక్కడి నుంచి పార్క్ దగ్గర ఫ్రెండ్స్ అందరం కలిసాం కాబట్టి అక్కడికి వచ్చి ఇక్కడ ఫ్రెండ్స్ అందరూ కలిసి కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ అవన్నీ తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ సరదాగా అక్కడ ఎంజాయ్ చేసాము. వీళ్ళు ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ అందరూ కట్టుకున్నాము. కట్టుకున్న తర్వాత ఇలాగా హ్యాండ్స్ అయితే వేవ్ చేసి హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని చెప్పుకొని పిక్స్ దిగాము. అందరూ మీరు మధ్యలో నుంచోండి అని చెప్పి ఇలాగ పిక్స్ దిగాము. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, మా కమ్యూనిటీలో ఉన్న వాళ్ళు అందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఫ్రెండ్స్ అయిన వాళ్ళేను, ఎవ్వరు కూడా పాత ఫ్రెండ్స్ కాదు. ఇక్కడికి వచ్చాక ఫ్రెండ్షిప్ చేసుకున్న ఫ్రెండ్సే వీళ్ళందరూ. కాబట్టి నాకు కమ్యూనిటీ అంతా కూడా బెస్ట్ ఫ్రెండ్సే ఉన్నారు. ఇంక ఇంటికి వచ్చేసి స్నానం అది చేసేసి ఇంక పడుకొని రెస్ట్ తీసుకున్నాము. ఇంకా మండే మార్నింగ్ లేసేసి మళ్ళీ ఇలాగా ఇవాళ నిన్న అమావాస్య వెళ్ళిపోయింది కదా, ఇవాళ పూజ రూమ్ అంతా సర్దేసేయాలా అని చెప్పేసి మార్నింగ్ మా వారు ఏదో మీటింగ్ ఉందని చెప్పేసి 8 o'clockకే వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే మొత్తం ఫొటోస్ అన్నీ తీసి ఇవన్నీ తీసి బయట పెట్టి నీట్గా తుడిచి అన్నీ సదిరేసాను. ఈ బ్లౌజ్ పీస్ కూడా మార్చాను. ఎవ్రీ అమావాస్య పోయిన నెక్స్ట్ డే మంచి రోజు చూసుకొని ఇవి మార్చేస్తూ ఉంటాను. ఇంకా ఇప్పుడు శ్రావణ మాసం కదా అని చెప్పి బీరువాలో పెట్టేసి ఉన్న ఈ చెరుకు గడలు, అరటి పిలకలు ఈ నెలంతా అమ్మవారి సన్నిధిలో పెడతాము, అమ్మవారికి అటు ఇటు అలంకరణ లాగా అని చెప్పేసి అవి తీసి క్లీన్ చేసి మళ్ళీ అమ్మవారి దగ్గర ఇలాగా పెడుతూ ఉన్నాను. ఈ అరటి చెట్లు, తులసి చెట్లు, తులసి తర్వాత చెరుకు గడలు, తర్వాత అరటి పిలకలు, అలాగా మూడు వరుసగా అమ్మవారికి సెట్ చేశాను. అమ్మవారిని ఒక పళ్ళెంలో ఎప్పుడూ ఆ పళ్ళెంలో కూర్చోబెడతాను. ఆ పళ్ళెంలో ఇంకా అమ్మవారికి ఇష్టమైన గవ్వలు, గోమతి చక్రాలు, తామర గింజలు, రూపాయి బిళ్ళలు అలాంటివన్నీ వేస్తాను ఆ పళ్ళెంలో. అవి కూడా ఇవాళ కడిగాను. అన్నీ కడిగినవన్నీ కూడా ఒక ఫ్యాన్ వేసేసి ఒక క్లాత్ మీద టిష్యూ పేపర్ పరిచి ఆ టిష్యూ పేపర్ మీద అన్నీ తుడిచి ఎండబెట్టాను. ఎండబెట్టి అన్నీ ఇలాగా సర్దేశాను. ఈ మండపం అంతా సర్దడానికి 3 అవర్స్ టైం పట్టింది. ఇది గణపతికి బెల్లం పెట్టే గిన్నె. గణపతి ముందు ఆల్రెడీ ఒకటి ఉంది, ఇదొకటి. మొత్తము ఇలాంటివి 3 చిన్న చిన్న ఉన్నాయి. ఇవి చిన్న ప్రసాదం పెట్టడానికి, గణపతికి బెల్లం పెట్టడానికే ఇవి ఉపయోగిస్తాను. గణపతికి ఎవ్రీడే బెల్లము నైవేద్యము చిన్న ముక్క పెడతాను. 1 కేజీ బెల్లం తీసుకొని వచ్చి ముక్కలు ముక్కలుగా చేసి పాకం బెల్లం తీసుకొస్తాను. అది ముక్కలు ముక్కలుగా చేసి గణపతికి రోజు ఒక ముక్క పెడతాను. ఇంకా పూలు కోసుకొద్దామని చెప్పేసి బ్యాక్ యార్డ్కి వచ్చాను. ఇలాగా మార్నింగే 5 o'clock వచ్చేసి ఆ అమ్మాయి ఎంత క్లీన్ చేసి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఎన్ని పూలు రాలేయో చూడండి. చెమేలీలు, పారిజాతాలు విపరీతంగా రాలుతాయి.
మనము గల్లీలోకి వస్తూ ఉంటే పూలంతా చల్లినట్టు ఉంటుంది. అంతా మొక్కల్లో అన్నిట్లోనూ అవి అలాగా రాలి ఉంటాయి. ఈ చివరి నుంచి ఆ చివరి దాకా గాలికి వెళ్ళుంటాయి. ఈ బ్యాక్ అంతా కూడా ఈ చమేలి పూలు, పారిజాత పూలే ఉంటాయి. డైలీ 3 టైమ్స్ ఏరుతాను. ఇవన్నీ ఏంటంటే చాలా హైట్లో ఉంటాయి. చెమేలీలు కూడా హైట్లో ఉంటాయి కాబట్టి అవి కూడా అందిన మటుకు కోస్తాము. అందనివన్నీ కూడా ఇలాగా రాలి గాలికి అటు ఇటు పడి అందంగా ఉంటాయి. ఇక్కడ వరకు వచ్చేసాయి చూడండి ఈ గడ్డిలో. ఈ గడ్డంతా అక్కడక్కడక్కడక్కడ పూలే ఉన్నాయి. స్వర్ణచంప చెట్టు మేము ఆస్ట్రేలియాకి వెళ్ళేటప్పుడు చాలా పెద్దదైపోతే దాన్ని కట్ చేసేసి వెళ్ళాము. అయినా కానీ ఇప్పటికి రోజుకి ఒక 5-6 పూలైతే డెఫినెట్గా పూస్తూ ఉంటాయి. అవి పెడితే మండపం అంతా చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఆ పూల్ని లక్ష్మీదేవికి, వెంకటేశ్వర స్వామికి అందరికీ అలంకారం చేస్తాను. ఇలాగా ఇవైతే చాలా వస్తున్నాయి మందారాలు. ఇప్పుడు సీజను ఏమో కానీ మందారాలు అయితే ఒక బుట్టెడు మందారాలు పూస్తున్నాయి. ఎన్ని కావాలో అన్నీ కోసుకొని వచ్చుకుంటాము. ఇంక ఈ దేవుళ్ళని అందరినీ కొంచెం సబీనా వేసి అన్నీ తోమేసుకొని డ్రింకింగ్ వాటర్, మినరల్ వాటర్తో కడిగేసి అన్నీ ఒక టిష్యూ పేపర్ తీసేసుకొని అన్నీ తుడిచి విగ్రహాలన్నీ అక్కడ పెట్టాను. ఇంకన్నిటికీ బొట్లు పెట్టాలి. అన్ని ఫొటోస్కి, విగ్రహాలకి అన్నిటికీ సెంటెడ్ గంధం పెట్టి దానిపైన బొట్లు పెడతాను. ఇంకా ఇవాళ శ్రావణ సోమవారం కాబట్టి ప్రతి సోమవారం ఇలాగే ఇద్దరం అభిషేకం చేసుకుంటాము. ఇవాళ ఇంకా శ్రావణ సోమవారం కాబట్టి ఇంకా భక్తి శ్రద్ధలతో శివలింగానికి అభిషేకం చేశాను. ఫస్ట్ చిన్న శివలింగం పెట్టుకొని పూజ చేసుకున్నాను ఒక 10 ఇయర్స్. అలాగా దాంతోనే చేసుకుంటూ ఉండేదాన్ని. ఇంక తర్వాత ఒకసారి శ్రీశైలం వెళ్ళినప్పుడు ఈ స్ఫటిక లింగాన్ని తెచ్చుకున్నాను. పెద్దది, అంతది ఉండొచ్చు అని చెప్తే అప్పుడు అది తెచ్చుకున్నాను. నా మ్యారేజ్ అయినప్పటి నుంచి ఈ చిన్నది బుల్లి శివలింగం ఉండేది, దానికే పూజ చేసుకునేదాన్ని.
బ్రహ్మమురారిసురార్చిత లింగం నిర్మల భాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివ లింగం. కొంచెం సాల్ట్ పొంగల్ చేశాను. సాల్ట్ పొంగల్ చేసి పొంగలి, పాలు, అరటిపళ్ళు, తాంబూలం నైవేద్యంగా పెట్టాను. కొంచెం బెల్లం ముక్క గణపతికి, అమ్మవారికి పెట్టాను. అష్టోత్తరం చదువుకొని హారతి ఇచ్చేసాను. విరజాజుల చెట్టుకైతే విరజాజులు ఒక బంచిలాగా బాగా పూసున్నాయి. అది బొకేలాగా అమ్మవారికి సమర్పించుకున్నాను. ఇంకా మేము కూడా బ్రేక్ఫాస్ట్కి అదే పొంగల్ తినేసి, మేము ఎవ్రీ ఇయరు అమెరికాకి వెళ్ళి వచ్చినప్పుడల్లా, ఆస్ట్రేలియాకి వెళ్ళి వచ్చినప్పుడల్లా ఫుల్ బాడీ చెకప్ చేయించుకుంటాము. దానికోసమని ఇక్కడ జూబ్లీ హిల్స్లో ఉన్న డయాగ్నోస్టిక్ సెంటర్కి వచ్చి మాకు డాక్టర్ సజెస్ట్ చేసిన అన్ని టెస్ట్లు చేయించుకున్నాము. అలా చేయించుకున్నప్పుడు మనకు ప్రాబ్లమ్స్ అనేటివి ఏమన్నా ఉంటే బయటపడుతూ ఉంటాయి. లంగ్స్, లివరు, హార్టు, కిడ్నీస్ ఇవన్నీ చెక్ చేయించుకుంటాము. అది మాకు ఇయర్లీ అలవాటే. 6 మంత్స్కి ఒకసారి కంపల్సరీ చేయించుకుంటూ ఉంటాము. అలాగా ఇక్కడ అన్ని టెస్టులు చేయించుకున్నాము. ఎప్పటి నుంచో మా వారికి యాంజియో చేయించుకుంటే మంచిది అని అంటూ ఉంటే ఇవాళ చేయించుకున్నాము. నేను ఇక్కడ దిగులుగా కూర్చో ఉన్నానని చెప్పి మా వారు, ఎందుకు బంగారం దిగులుగా ఉన్నావు, నువ్వు దిగులుగా ఉంటే నాకేం బాగా అనిపించదు, నువ్వు ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి, టెస్ట్లన్నీ పాజిటివ్గానే వస్తాయి, నువ్వేమి కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు అని చెప్పి ఇక్కడ తాటి బెల్లం కాఫీ అని షాప్ పేరే తాటి బెల్లం కాఫీ, ఆ కాఫీ ఒక కప్పు తీసుకొని వచ్చి ఇచ్చి దగ్గర కూర్చొని తాగించారు. ఆయన్నైతే అప్పుడే కాఫీ తాగొద్దు అని చెప్పారు. ప్రతి ఒక్కరు కూడా ఇయర్లీ వన్స్ కానీ 6 మంత్స్కి ఒకసారి కానీ టోటల్ బాడీ అనేది కంపల్సరీ చెకప్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మన ఆర్గాన్స్ అన్నీ ఎలా పనిచేస్తున్నాయి, ఏ స్టేజ్లో ఉన్నాయి అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. అందరు కూడా అదే ఫాలో అవ్వండి. ఎవరు హెల్త్ విషయంలో నెగ్లిజెన్సీ చూపించద్దు. ఇంకా మా ఇద్దరు రిపోర్ట్స్ అన్నీ పాజిటివ్గా వచ్చాయి. హ్యాపీగా ఇంటికి వచ్చేసాము. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాము.
మన హ్యాపీనెస్ మన చేతిలోనే ఉంటుంది, మన ఆరోగ్యం కూడా మన చేతిలోనే ఉంటుంది. ఓకే అండి, always be happy.